N H five double four D next level అయితే ఉంది రోడ్డు. విలేజెస్ అయితే పెద్ద చూపించడానికి ఇంటీరియర్లోకి వెళ్ళడానికి అయితే ఏమీ లేదు. కంభం ఊర్లోకి వెళ్ళినప్పుడు చూసిన వ్యూస్ తప్ప పెద్ద డిఫరెంట్గా అయితే ఏమీ. ఇది వ్యూ. ఒక రెండు మూడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి రోడ్డు పట్టుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒంగోలు వెళ్ళిపోతామంట. ఇటు side view Kambam railway station అది. మోక్షగుండం కంభం ఫారెస్ట్ రేంజ్లోకి అయితే వస్తాయంట కొండలన్నీ. రోడ్డు పక్కన అన్ని చిన్న చిన్న ఇల్లులు, పాకిల్లులు, పాకిల్లులు కూడా కాదు గడ్డిల్లులు. అప్పటికి ఇప్పటికి క్రౌడ్ అయితే చాలా తక్కువ అయితే ఉంది మనకి గిద్దలూరులో ఆల్మోస్ట్. ఇప్పుడే గండ్రెడ్డిపల్లి అనే ఊరు దాటేసాం. నాగిరెడ్డిపల్లి అయిపోయింది, గుండ్రెడ్డిపల్లి, గండ్రెడ్డిపల్లి, గుండ్రెడ్డిపల్లి పేర్లు అయితే అన్నీ రెడ్లే. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ గిద్దలూరు బస్ స్టాండ్లో ఉన్నాము. మన Andhra Pallevelugu bus సిరీస్లో ఫార్టీ వీడియో గిద్దలూరు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీరు లాస్ట్ బ్లాగ్ చూసే ఉంటారు. లాస్ట్ బ్లాగ్లో మన నంద్యాల నుంచి గిద్దలూరు అయితే వచ్చాము. అదే బస్సు కంటిన్యూ అయితే గిద్దలూరు నుంచి మార్కాపురం వరకు, ఇక్కడ నుంచి ఒక అరవై ఐదు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది జర్నీ. మన బస్సు అయితే బ్యాక్ సైడ్ ఉంది. నేను లాస్ట్ బ్లాగ్ ఎండ్ చేసి టిఫిన్ తినేసి వచ్చాను. బస్ అయితే రెడీగా ఇక్కడ పెట్టేసింది. నేను బస్ నెంబర్ చూడలేదు, ఏమీ చూడలేదు. నేను ఎట్లా గుర్తుపట్టానంటే ఫ్రంట్ వీల్స్ ఉన్నాయి కదా, లాస్ట్ బ్లాగ్లో చూసి ఉంటారు ఫ్రంట్ వీల్స్ అవి ఉన్నాయి. నా బ్యాగ్ ఒకటి సీట్లో పెట్టాను, దానివల్ల గుర్తుపెట్టి అయితే వచ్చాను. ఇప్పుడు గిద్దలూరు నుంచి మార్కాపురం వరకు ఉన్న రూట్ని ఎక్స్ప్లోరర్ చేద్దాము. ఇప్పుడు మనం అయితే ప్రకాశం జిల్లాలో అయితే ఉన్నాం. టైం చూసుకుంటే ఎనిమిది యాభై మూడు అయితే అయ్యింది. ఎనిమిది యాభై మూడుకి మనం గిద్దలూరు బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. గిద్దలూరు నుంచి మనం మార్కాపురం వెళ్ళబోతుకి మొత్తం సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్కి మన జర్నీ మొత్తం టూ అవర్స్ దాకా ఉంటుంది. రోడ్డు బాగుంటే, బాగోకపోతే ఇంకా లేట్ అయినా అవ్వచ్చు. నైన్ అవుతుంది మ్యాక్సిమం. టూ అవర్స్ అంటే లెవెన్ అయితే కన్ఫామ్గా అయిపోతుంది మనకి మార్కాపురం వెళ్ళబోతుకి. లాస్ట్ వీడియోలో మీరు గిద్దలూరులో సగం పార్ట్ చేసి ఉంటారు. ఇది వేరొక పార్ట్ మాట. గిద్దలూరు మనకి దూరంగా రైల్వే ట్రాక్ ఉంది. పెద్ద సిటీ అయితే కాదు గిద్దలూరు, ఒక ఓకే పర్వాలేదు. లాస్ట్ బ్లాగ్లో మీరు చూసే ఉంటారు ఆ బస్సు ఇది కంటిన్యూ. ఏంటంటే మనకి గిద్దలూరు బస్ స్టాప్లో ఒక twenty twenty five minutes break అయితే వచ్చింది. ఆ వ్లాగ్ ఎయిట్ థర్టీకి అయితే ఎండ్ అయింది. ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ కూడా అవ్వలేదు, ఎయిట్ ట్వంటీకి అయితే. ఇప్పుడైతే మనం మీకు చూపించినప్పుడు స్టార్ట్ అయ్యింది. ఈ హాఫ్ అన్ అవర్లో టిఫిన్ అన్ని మాట. ఇప్పుడు మనం జర్నీ చేస్తున్న రోడ్ అయితే national highway five forty four F. మనం లాస్ట్ బ్లాగ్ చూసుకుంటే నంద్యాల నుంచి గిద్దలూరు వరకు ఫైవ్ ఫార్టీ ఫోర్ డీలో అయితే వచ్చాము. ఇది ఎఫ్ మాట. మనకి రోడ్డు పట్టుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒంగోలు వెళ్ళిపోతామంట. వన్ థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది ఒంగోలుకి. Markapuram sixty one, Vinukonda one thirty two, Guntur two twenty eight. మనం అదే గిద్దలూరు ఘాట్ సెక్షన్లో చూసుకుంటే టూ త్రీ ఫోర్ చూసుకున్నాం గుంటూరు లాస్ట్ బ్లాగ్లో. ఈ బ్లాగ్లో టూ ట్వంటీ ఎయిట్లో ఉంది.
నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ అయితే. ఆ మబ్బులు, ఆ కొండలు, కొంత దూరం వరకు ఈ మబ్బులు ఉన్నాయి. ఆ కొంత దూరం దాటిన తర్వాత మొత్తం అంతా ఎండ ఎండ కాస్తుంది. వర్షం పడితే ఉంటుంది ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇట్లాంటి రోడ్లో వర్షంలో జర్నీ చేస్తే. రంగారెడ్డి పల్లి ఇక్కడ ఉంది రోడ్డు. రంగారెడ్డిపల్లికి ఈ రోడ్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇట్లా ఏం లేదు, మనకి ఎదురుగుండా చేసుకుంటే రోడ్డు ఇది స్ట్రైట్గా ఉంది. అండ్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, స్ట్రైట్గా ఉంది రోడ్డు. ఇది వ్యూ. ఒక రెండు మూడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇది వ్యూ. నారాయణ పల్లె అటు సైడ్ ఉందంట నారాయణపల్లి. రోడ్డు మీదకైతే విలేజెస్ అట్లా అట్లా ఏమీ లేవు. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత విలేజెస్ అన్ని. ఊర్లు కూడా ఇప్పుడు నారాయణపల్లి బోర్డు చూసామా, ముందు ఒక ఊరు ఉంది. వెదర్ మాత్రం చాలా చల్లగా ఉంది. ద దర్దవాడ అంట, దర్దవాడ ఇక్కడ ఉంది. దర్దవాడ అనే విలేజ్ మెయిన్ రోడ్డు మీదకి అయితే ఉంది. ఈ విలేజ్ కూడా పెద్ద విలేజ్ ఏం కాదు, కనబడుతున్నాయి ఇవే ఇల్లులు. ఇటు సైడ్ కొన్ని ఇల్లులు ఉన్నాయి, అంతకు మించి విలేజ్ ఏం లేదు. కానీ ఈ రోడ్ నెక్స్ట్ లెవెల్ ఉంది, చూడడానికి చాలా బాగుంది. ఆ కొండలను చూసుకుంటే జర్నీ చేసుకుంటా ఉంటే రోడ్లలో ఆ కిక్కే వేరు. ఈ కొండలు మీకు చూపిస్తున్నా ఈ ఎదురుగుంటేనే కాదు, ఇటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి కొండలు. మీలాగే ఇంకొంతమందికి మన Andhra Pallevelugu bus series గురించి తెలియాలంటే ఒక లైక్, ఒక కామెంట్ అండ్ ఒక షేర్, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా కొట్టేయండి. గంట బెల్లని అయితే గట్టిగా కొట్టండి, ఎందుకంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఖమ్మం కంభం ఇక్కడ నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు అయితే ఉందండి. కంభం మనం వెళ్ళే రూట్లో పెద్ద ఊర్లో ఉంది కంభం. కంభం రైల్వే స్టేషన్ కూడా ఉన్నట్టుంది. ఇప్పుడే గండ్రెడ్డిపల్లి అనే ఊరు దాటేసాం. నాగిరెడ్డిపల్లి అయిపోయింది, గుండ్రెడ్డిపల్లి, గండ్రెడ్డిపల్లి, గుండ్రెడ్డిపల్లి పేర్లు అయితే అన్నీ రెడ్లే. ఉల్లిపాయ చాలా స్టాక్ ఉంది ఇటు side. Guntur two twenty one, Narasaraopet one sixty eight kilometres అయితే ఉందంట ప్రజెంట్ మనం ఉన్న ప్లేస్ నుంచి. తాటిచర్ల మోటు. ఇందాక మనం చూసిన కొండలన్నీ ఇటు సైడ్కి అయితే షిఫ్ట్ అయిపోయాయి. మనం కొండల మధ్యలో నుంచి, కొండలు కొంచెం దూరంగా ఉన్నాయి, కొండలకి ఒక కిలోమీటర్ దూరం నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఫారెస్ట్ చెక్ పోస్ట్.
ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఇటు సైడ్ ఉంది, తాటి చెట్ల మోటు ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటి అయితే వెళ్తున్నాం. అంటే ఇది మళ్ళీ మనం వెళ్ళే రూట్ కూడా ఫారెస్ట్లోకి అయితే వస్తూ ఉంది. మనం లాస్ట్ వీడియో చూసుకుంటే నంద్యాల నుంచి గిద్దలూరు నెక్స్ట్ లెవెల్ అయితే జర్నీ అయితే ఉంది. చాలా చాలా బాగున్నాయి వ్యూస్ అయితే, చూడకపోతే ఒకసారి చూడండి. ఇప్పుడు మనం గిద్దలూరు నుంచి మార్కాపురం వెళ్తున్నాము సేమ్ బస్సులో. అప్పటికి ఇప్పటికి క్రౌడ్ అయితే చాలా తక్కువ అయితే ఉంది. మనకి గిద్దలూరులో ఆల్మోస్ట్ జనం అందరూ దిగిపోయారు. ఒక ఫార్టీ మెంబర్స్ దిగితే ట్వంటీ మెంబర్స్ అయితే ఎక్కారు. అంటే సీట్లు అయితే లేవు కానీ ఓకే పర్వాలేదు. నంద్యాలలో చూసిన క్రౌడ్ ఇక్కడైతే లేరు గిద్దలూరులో. మళ్ళీ నంద్యాల నుంచి గిద్దలూరుకి ఎంత క్రౌడ్ ఉందో గిద్దలూరు నుంచి నంద్యాల కూడా సేమ్ క్రౌడ్ అయితే ఉంది. ఈ ఏరియా మంచి బిజియెస్ట్ ఏరియాలో ఉంది. నేను మన రాయలసీమ సైడ్ నేను జర్నీ మొదలెట్టినప్పటి నుంచి బాగా చూస్తున్న ప్లేసెస్లో కడప ఒకటి అండ్ నంద్యాల ఒకటి బాగా బిజీగా ఉంది. తిరుపతి అంటే అది భక్తులతో ఉంటుంది కాబట్టి ఎప్పుడు క్రౌడ్ క్రౌడ్గానే ఉంటుంది. తిరుపతిలో కూడా పర్టికులర్గా కడప సైడ్ వచ్చే బస్సెస్ అయితే చాలా క్రౌడ్ అయితే ఉన్నాయి. ప్రొద్దుటూరు బస్ స్టాండ్ చూసాను, ఖాళీగానే ఉంది. అండ్ రాజంపేట ఖాళీగానే ఉంది, రాయచోటి ఖాళీగానే ఉంది. అండ్ మీరు చూసుకుంటే కొన్ని బస్సెస్లో అయితే నేను ఫ్రంట్ క్యాబిన్ సీట్ అయితే తీసుకుని అయితే వచ్చాను. ఈ బస్కి నేను కొంచెం మ్యాజిక్ చేసి నంద్యాలలో అయితే సీట్ పట్టుకున్నాను. అది మీరు ఎలాగో తెలుసుకోవాలంటే లాస్ట్ బ్లాగ్ చూడకపోతే ఒకసారి మళ్ళీ చెక్ చేయండి. ఈ రోడ్ అయితే చాలా ఖాళీగా ఉంది. రోడ్లో మన బస్సు వెళ్ళే స్పీడ్ అయితే సిక్స్టీ వన్ సిక్స్టీ వన్ పైన అయితే వెళ్తుంది. ఇంకొకటే రోడ్డు, బ్యూటిఫుల్ రోడ్ మాట. ఈ రోడ్లో ఇక కారు అయితే చూసుకోక్కర్లేదు, చావ దెబ్బతాడు. ఈ బస్ కాకుండా వేరే బస్సెస్ అల్ట్రా డీలక్స్ అయినా ఎక్స్ప్రెస్ బస్సులు అయినా సరే గట్టిగా బాదుకుంటా పోతారు. అసలు అడ్డొచ్చేవాడు లేడు, ఎవరు లేరు, ఏం లేవు. అంత ఒకటే రోడ్డు స్ట్రైట్ కొట్టుకుంటూ పోవడమే. ఎక్కడో పది కిలోమీటర్లకి ఐదు కిలోమీటర్లకి ఒక ఊరు తగులుతుంది అంతే. పెంచికలపాడు, పెంచికలపాడు అనే విలేజ్ అయితే వచ్చింది. విలేజ్ అయితే ఇటు సైడ్ అయితే లేదు, అటు సైడ్ ఉంది పెంచికలపాడు. మోక్షగుండం, మోక్షగుండం అనే ఊరైతే వచ్చింది. ఈ పేరు ఎక్కడో విన్నాను. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇంజనీర్ అయినా స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్లో ఆయన మీద లెసన్ ఏదో ఉన్నట్టుంది. కనబడుతుందంతా మోక్షగుండం విలేజ్ మాట. టోల్ టోల్ గేట్ అయితే ఉంది ముందున, పందిళ్ళపల్లి టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజాలో కూడా అన్ని వేలు క్లోజ్లోనే ఉన్నాయి. ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఓపెన్లో ఉంది అంతే. మనకి ఎలాగా ఫ్రంట్ ఫాస్ట్ ట్యాగ్ ఉంది కదా, అది స్కాన్ చేసుకుని వెళ్ళిపోవడమే.
మనకు ఒకటి దూరంగా కనబడుతున్నాయి కొండలన్నీ, కంభం ఫారెస్ట్ రేంజ్లోకి అయితే వస్తాయండి ఆ కొండలన్నీ. ఆ కొండల మధ్యలో రోడ్డు అయితే లేదు. నేను ఇప్పటివరకు జర్నీ చేసిన అన్ని రోడ్లలోని నెక్స్ట్ లెవెల్ ఉన్న రోడ్డు అయితే ఇదే. ఒంగోలు వెళ్ళాలి అంటే ఇట్లా అయితే వెళ్ళాలన్నమాట. ఇట్లా డైవర్షన్ తీసుకుని అటు సైడ్ రోడ్డు కనబడుతుంది కదా, ఆ రోడ్లో వెళ్ళాలి ఒంగోలు వెళ్ళడానికి. మనం దగ్గర నుంచి చూస్తున్న ఊరంతా బైస్తవారిపేట. ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్ళేది కంభం. బైస్తవారిపేట అయితే పెద్ద ఊరేలా ఉంది, పెద్ద జంక్షన్ కూడా ఉంది ఇక్కడ, మార్కెట్ కూడా అవుతున్నట్టుంది ఇక్కడ. చాలా దూరం తర్వాత ఒక చెరువు వచ్చింది. ఇప్పటి వరకు ఎక్కడ వాటర్ క్రాసింగ్లు, రివర్ క్రాసింగ్లు అట్లాంటివి ఏమీ తగలలేదు. అక్కడ ఉన్న బ్యాక్గ్రౌండ్ వ్యూకి ఆ చెరువు వ్యూకి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మీకు కనబడుతుందో లేదో తెలియదు కానీ నెక్స్ట్ లెవెల్ కనబడుతుంది కదా వ్యూ. ఇప్పుడు డైవర్షన్ అయితే తీసుకున్నాం, ఖమ్మం ఊర్లోకి అయితే వెళ్తున్నాం. ఇప్పటి వరకు హైవేలోనే జర్నీ చేసాం. ఈ రోడ్ అంతా ఎక్కడ ఇంటీరియర్లోకి వెళ్తాము అని అనుకోలేదు. ఫైనల్గా ఖమ్మం ఖమ్మం అయితే టచ్ చేయడానికి ఇంటీరియర్లోకి వెళ్తున్నాం. వెళ్ళే రోడ్ కూడా మొత్తం గ్రీనరీ గ్రీనరీగా ఉంది. చుట్టూరు చెట్లు, తుప్పలు, పొదలు అన్నీ. రోడ్డు పక్కన అన్ని చిన్న చిన్న ఇల్లులు, పాకిల్లులు, పాకిల్లులు కూడా కాదు గడ్డిల్లులు, గడ్డి వేసుకున్నారు ఇల్లులు. ఖమ్మంలో అయితే తిరుగుతున్నాం. ఖమ్మంలో ఖమ్మం పెద్ద ఊరే. ఈ ఊర్లో ట్రెండ్స్ ఉంది. ఇందాక రిలయన్స్ స్మార్ట్ బజార్ చూశాను. ఏజెన్సీలో జర్నీ చేస్తాం, ఒక పెద్ద ఊరు వస్తుంది కదా అట్లా ఉంది మనకి. పాడేరు అట్లా విశాఖపట్నం సైడ్ అట్లాగా ఇది Khammam bus stand. Khammam bus స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం దింపే లగేజ్ అయితే ఉంది. లోపల వీల్స్ రిమ్లు ఉంటాయి కదా అవి ఉన్నాయి, పైన టైర్లు ఉన్నాయి, పైన కొన్ని లగేజ్ ఉంది. అవన్నీ దింపిన తర్వాత ఖమ్మం నుంచి అయితే స్టార్ట్ అవుతాము. ఖమ్మం నుంచి జనం అయితే ఆల్మోస్ట్ బస్సులో దిగిపోయారు, ఎక్కువ మంది కూడా ఎవరు లేరు. పైనుంచి లగేజ్ అయితే దింపుతున్నారు అనమాట. ఇది దింపాలి, లోపల ఇక్కడ కూర్చున్నాను ఇప్పుడు వరకు. ఆ లోడు దిగాలి, దిగిన తర్వాత బయలుదేరాలి. ఇవి లోడు, ఇది దిగిపోతే మన పని అయితే అయిపోయినట్టే. ఇంకొకటి ఉంది లోపల. మళ్ళీ హైవే మీదకి అయితే వెళ్ళిపోతున్నాము. ఎన్హెచ్ ఫైవ్ డబల్ ఫోర్ డీలోకి అయితే వెళ్ళిపోతున్నాము. మనం ఇందాక అటు సైడ్ నుంచి వచ్చాము, గిద్దలూరు అటు సైడ్ ఉంది. మనం ఇటు ఇటు సైడ్ వెళ్తాం అన్నమాట. ఇప్పుడు మార్కాపురం ఇటు సైడ్ వస్తుంది.
ఇంకా గట్టిగా చూసుకుంటే ఇంకొక గంట గంటలో అయితే జర్నీ కంప్లీట్ అయిపోతుంది. ఖమ్మం దాటి ముందుకు వచ్చాము లేదా ఇంకొక ఊరు అయితే వచ్చింది, రావిపాడు. ఇప్పుడే ఖమ్మం హైవే ఎక్కాం కదా, రావిపాడు అనే ఊరు అయితే వచ్చింది. ఖమ్మం దాటిన తర్వాత ఒక ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత చుట్టూరు ఉన్న వ్యూ అయితే ఇది నెక్స్ట్ లెవెల్ వ్యూ.
నంద్యాలకు ఉత్తరాలు ఎప్పుడు దొరకకుండా పోతాయో ఏమి కదా నాకు అర్థం కాలే.
అటు సైడ్ ఇటు side view
ఆ, ఉత్తరాలు దెబ్బకి ఉండదు.
Khammam railway station అది నెక్స్ట్ లెవెల్ ఉంది అయితే. ఇక్కడ నుంచి ఖమ్మం సరౌండింగ్స్ ఏరియాలో ఉన్న వ్యూ అంతా.
ఏందన్నా పది రోజులు పైన అయింది వాళ్ళ.
ఖమ్మం తర్వాత పెద్ద ఏమీ కవర్ చేయలేదు, కవర్ చేయడానికి ఏం లేదు, ఒకటే రోడ్డు. విలేజెస్ కూడా రేర్ మాట, ఎక్కడో ఒకటి రెండు విలేజెస్ వస్తున్నాయి అంతేకాని ఏం రావట్లేదు. కొండ మాత్రం ఆ పక్కన కామన్గా అయితే వస్తుంది కొండ. ఏమైనా డిఫరెంట్గా ఉంటే చూపెడదామని చూస్తున్నాను, ఏం లేదు, అంతా ఒకటే. ఎన్హెచ్ ఫైవ్ డబల్ ఫోర్ డీలోనే పోతా ఉన్నాం. వచ్చేటైతే మిరప తోట ఎక్కువ కనబడుతుంది మనకి. సగం దూరం వరకు అసలు తోటలు అనేవి ఏం లేవు. ఇటు సైడ్ మిరప తోట బాగా కనబడుతుంది ఖమ్మం దాటిన దగ్గర నుంచి. చింతకుంట్ల చింతకుంట్ల అనే విలేజ్ అయితే వచ్చింది మనకి. ఎదురుకుండా కనబడుతున్న ఊరంతా చింతకుంట్ల. లాల్ బహదూర్ శాస్త్రి నగర్ అంట. మనతో పాటు కోడి కూడా జర్నీ చేస్తుంది బస్సులో. కోడికైతే టికెట్ ఫ్రీ. మబ్బులు కనబడుతున్నాయా? అప్పుడైతే మనం ఒక డైవర్షన్ అయితే తీసుకోవాలి మార్కాపురంకి. జమ్మన్నపాలెం అంటే జమ్మన్నపాలెం ఇటు సైడ్ ఒక డైవర్షన్ ఉంటుంది జమ్మన్నపాలెంకి. అది జమ్మన్నపాలెం. మనమైతే ఎన్హెచ్ ఫైవ్ డబల్ ఫోర్ని వదిలేసి లోపలికైతే వెళ్ళిపోతున్నాం మార్కాపురం సైడ్. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నట్టుంది లోపలికి వెళ్తే. మార్కాపురం అయితే వచ్చేసాము. ఒక ఇది రివరా మురికాలువ, రివరే క్రాసింగ్. మురికాలువ అయితే ఎంత పొడుగు అయితే ఉండదు. మనకు ఎదురుకుండా కనపడుతున్న ఊరంతా మార్కాపురం. మనం బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఒక కిలోమీటర్ పడుతుందిలా ఉంది. మార్కాపురం ఊరు ఇదంతా ఫుల్ ట్రాఫిక్ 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 అయితే ఉంది ఊర్లో. పెద్దదే ఊరు మార్కాపురం. మనకి నంద్యాల, నంద్యాల తర్వాత పెద్దది మార్కాపురం, మధ్యలో గిద్దలూరు, కంభం, చిన్న చిన్న ఊర్లు. అంటే మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, medium. Zilla Parishad high school Markapuram, Prakasam district, sixth ward అంట మనం ఉన్నది.
ఫైనల్గా మార్కాపురం అయితే వచ్చేసాము. బస్ స్టాండ్ ఓకే, పర్వాలేదు. బస్ అయితే బ్యాక్ సైడ్ ఉంది. జర్నీ గురించి చూసుకుంటే N H four N H five double four D next level అయితే ఉంది రోడ్డు. విలేజెస్ అయితే పెద్ద చూపించడానికి ఇంటీరియర్లోకి వెళ్ళడానికి అయితే ఏమీ లేదు. కంబం ఊర్లోకి వెళ్ళినప్పుడు చూసిన వ్యూస్ తప్ప పెద్ద డిఫరెంట్గా అయితే ఏమీ కనిపించలేదు. జర్నీ మాత్రం సూపరు. ఆ పక్కన ఉన్న హిల్స్ వ్యూస్ అన్ని ప్రతిదీ అయితే బాగానే ఉన్నాయి కానీ చూసినంత వరకు. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.